Welcome to Telangana Velugu. నేను మీ రాజు. గ్రామాలలో ఒక మినీ కురుక్షేత్రమే మొదలైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా బుజ్జగింపులు. తర్వాత ఇప్పుడు 3వ తేదీ వరకు నామినేషన్లు విత్డ్రా కోసము పడని ఆగచాట్లు లేదు. పలుకుబడిన నేతలతోటి డైరెక్ట్ ఫోన్ కాల్స్ చేసి నీకేం కావాలో అడుగు, మేము అది చేసి పెడతాం, కాకపోతే విత్డ్రా అవ్వాలి అంటూ కూడా కొంతమందికి బెదిరింపు కాల్స్, కొంతమందికి బుజ్జగింపు కాల్స్ రావడం అనేది జరుగుతుంది. రీసెంట్ గా చూసినాం మనము ఇక్కడ నల్గొండలో ఏకంగా కిడ్నాప్లు చేస్తున్నటువంటి పరిస్థితి, ఇంకొన్ని చోట్ల అయితే పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితి, నిన్న అయితే ఒక చోట లవర్ తో కూడా నామినేషన్ వేయించినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా అంటే ఒక మినీ కురుక్షేత్రం లాగా ప్రతి గ్రామ స్థాయి గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి హడావిడి. కొంతమంది డబ్బు సంచులతో వస్తున్నారు, కొంతమంది ప్రేమ అనురాగంతో వేయాలని చెప్పేసి కొంతమంది అంటుంటే, కొంతమంది మాత్రం ఏకగ్రీవానికి మద్దతు చూపుతున్నారు. సో 50 లక్షలు ఇచ్చేసి అంటే ఊరికి గుడియో బడియో లైబ్రరీ ఇంకేదో కట్టించేసి నువ్వే సర్పంచ్ అయిపో అని చెప్పేసి కొంతమంది అంటే ఎన్ని రోజులు అని చెప్పేసి డబ్బులు ఉన్న వాళ్ళకి చేస్తారు, మాకు అవసరం లేదు, మాకు ప్రజా మద్దతు ఉంది, డెఫినెట్ గా మేం గెలుస్తామని చెప్పేసి కొంతమంది. ఇటు congress వర్సెస్ brs అన్నట్టు కూడా గ్రామ స్థాయిలో ఎన్నికలు జరుగుతున్నాయి మరికొన్ని చోట్ల అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దాదాపుగా మనం 5-6 రోజుల నుంచి Telangana Velugu నుంచి ఆయా గ్రామాల్లో సర్పంచ్లను కూడా ఇంటర్వ్యూలు చేస్తున్నాము. అక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏ ఒక్కరు కూడా సునాయాసంగా గెలిచే పరిస్థితి లేదు. ఇటు brs తగ్గఫర్ ఉంది, congress కూడా కొన్ని చోట్ల తగ్గఫర్ ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము ఓట్లేసి గెలిపిస్తామని చెప్పేసి కొంతమంది ప్రజలు చెప్తున్నటువంటి మాట. సో ఈ మినీ కురుక్షేత్రంలో మరి ఇప్పుడు పార్టీల జోక్యం అయితే ఉండకుండా ఇండైరెక్ట్ గా రీసెంట్ గా బండి సంజయ్ గారు bjp మద్దతుదారులు గెలిపిస్తే 10 లక్షలు ఇస్తా అని చెప్పేసి వారు చెప్పడం, తర్వాత వాకిటి శ్రీహరి ఏకంగా 20 లక్షలు ఇస్తా అని చెప్పేసి వారు చెప్పడం, తర్వాత ఇక్కడ కొల్లాపూర్ ఎమ్మెల్యే అలాగే మంత్రి అయినటువంటి జూపల్లి గారు ఏకగ్రీవాలు వద్దు, అట్లాంటి నా దగ్గరికి రావద్దు, సో ప్రజాక్షేత్రంలో పోరాడి గెలవండి అని చెప్పేసి జూపల్లి చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా ప్రస్తుతం స్థానిక సంస్థలు ఎన్నికలు జరుగుతున్నాయి. సో మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ గ్రామంలో పరిస్థితి ఏ విధంగా ఉందనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.